ఇప్పుడు మనం చూపిస్తున్న మొక్క పేరు వచ్చి బందేరు మొక్క. ఈ బందేరు చెట్టు వల్ల మనకి ఎలాంటి ప్రయోజనం ఉంది ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. మొక్క వల్ల కొంతవరకు ప్రయోజనం ఉంది. ఈరోజు మనము బందేరు ఆకు వలన మనకి ఎటువంటి ప్రయోజనం ఉందో తెలుసుకుందాం. తెలుసుకోవాలంటే ఈ వీడియోను మధ్యలో ఏడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ బందేరు మొక్కలో మనం ఈరోజు ఆకులు ఊరికి తీసుకుంటున్నాం. వీటి ఆకులు మాత్రమే మనకి ప్రస్తుతానికి అవసరం. ఓపికగా ఈ విధంగా తీసి ఈ ఈండ్లు తనీగా తీసి పారేయాలి. బాగా చూడండి, ఇది వరకే మనకు ఉపయోగపడుతుంది. ఈ ఈండ్లతో కూడా చాలామంది వేసుకుంటారు. అవి మనకు వచ్చే వ్యాధికి అవి నయం కాదు. ఈ ఈండ్లు తీసి పారేస్తేనే వెంటనే నయం అవుతుంది మనకు వచ్చిండే వ్యాధి ఒకే పూటకు నయం అవుతుంది. ఈండ్లు తీసిండే ఆకు బాగా పరిశీలించండి, ఒక ఈనుగా లేదు దీంట్లో. దీన్ని ఈ విధంగా శుభ్రం చేయడానికి, ఈండ్లు తీసి తనిగా పారేయడానికి నాకు 1.5 గంటల టైం పట్టింది. ఓపికగా తీసి పారేసుకోవాలి. ఈ విధంగా తీసి పారేసుకుంటేనే మనకు వచ్చిన వ్యాధి వెంటనే నయం అవుతుంది. ఈండ్లతో కూడా వేస్తే ఆ వ్యాధి నయం కాదు. సాధారణంగా మనకి వాతావరణ పరిస్థితులు బట్టి కాళ్ళు చేతులు ఊదడం కానీ, లేదా మనకి ఏదైనా ప్రమాదవశాత్తు కాళ్ళు జారి పడడం కానీ, లేదా కాళ్ళు మెలికలు పడడం కానీ మొదలైన కారణాల వల్ల మనకి కాళ్ళు చేతులు అనేది ఊదుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఏం చేస్తాము? మనం భయపడిపోయి వేరే విధంగా మనం ఆలోచించి ఎన్నో రకాల వైద్యాలు చేస్తాం. కానీ నేను చెప్పే వైద్యం కానీ చేశారంటే ఒకే పూటకి నయం అవుతుంది. సరే, ఉదాహరణకి నాకు ఈ కాలు ఊదింది అనుకోండి, కారణం ఏదైనా కానీ ఒక దెబ్బ తగిలో, లేకపోతే వాతావరణ పరిస్థితుల ప్రభావం వలన, లేదా ఏదైనా ప్రభావం వలన, అలాంటప్పుడు నేనేం చేస్తానంటే ఈ వైద్యాన్ని నేను చేస్తాను. బందేరాకును మనం ఒలుసుకున్న బందేరాకును ఒక గుడ్డ మీద, గుడ్డ అంటే ఏ గుడ్డ అయినా సరే పర్వాలేదు, ఏ గుడ్డ మీద ఈ విధంగా పలసగా వేసుకోవాలి. ఫస్ట్ వేసుకునేసి దాని మీద ఈ కాళ్ళని ఈ విధంగా పెట్టి ఇక్కడ దాకా ఊదింది అనుకుందాం మనం. అప్పుడు దాన్ని తగినట్టుగానే కింద ఈ విధంగా గుడ్డ పరిచేసి దాని మీద ఆకేసేసి మిగిలిన ఆకును నా కాలు మీద కూడా ఈడదాకా ఊదింది అనుకుంటే ఆడదాకా వేసుకొని ఏం చేస్తాను, ఈ గుడ్డని ఇట్ట మడిచేసి టైట్గా ఈ గుడ్డని ఇట్ట మడిచేసి ఈ దారంతో నేను ముడేసుకుంటాను. ఈ విధంగా ఒక దారంతో మనం గట్టిగా వేసి బిగించుకోవాలి. కానీ నొప్పి ఉండదు మనకి. కాళ్ళు ఊదింది కదా, ఏమాత్రం నొప్పి ఉండదు. ఈ విధంగా బాగా టైట్గా వేసి బిగించుకొనేసి మనం అట్నే పనుకొని నిద్రపడాలి. అంటే ఇది ఎప్పుడు చేసుకోవాలి, మనం అన్నం సాయంత్రం నైటు ఒక 8 గంటలకు పైన చేసుకోవాలి. మనం అన్నం పాడ అంతా తీసుకునేసి మనం నిద్రించే టైంలో ఎక్కడైతే ఊదిందో ఆ ప్రదేశంలో మనము ఈ ఆకుని ఈ విధంగా వేసి బందేరాకుని టైట్గా వేసి బిగించుకొని కానీ పనుకున్నామంటే తెల్లారికంతా యథాప్రకారం మనం నిద్ర లేయగానే యథాప్రకారం మనం ఎక్కడైతే ఊదింది మనం కట్టుకట్టుకున్నామో యథాప్రకారం అయిపోయింది. ఇది బందేరాకు. కారణం ఏదైనా కానీ కాళ్ళు చేతులు ఊదినోళ్ళు ఏ ప్రాంతంలో ఊదింటే ఆ ప్రాంతంలో ఈ ఆకును ఆ విధంగా దుస్సుకోవాలి. ఆకు కోసుకునేది కాదు ముఖ్యం. ఆ ఆకుని ఓపికగా ఈండ్లు తనిగా వేసి ఈ విధంగా ఒక గుడ్డ వేసి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కానీ చేసుకుంటే మనకి ఒకే పూటకి నయం అవుతుంది. కాబట్టి మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. మరొక ఎపిసోడ్లో మనం అందరూ ఒకటవుదాం. నమస్కారం.